Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానంగా రెండవ దినవృత్తాంతాల గ్రంథము 15వ అధ్యాయము 2వ వచనాన్ని చూసుకుందాం. మీరు యెహోవా పక్షపు వారైన ఎడల ఆయన మీ పక్షముగా నుండును. మీరు ఆయన యొద్ద విచారణ చేసిన ఎడల ఆయన మీకు ప్రత్యక్షమగును. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. అజర్యా అనే ప్రవక్త చక్కటి మాటలు సెలవిస్తున్నాడండి. మరి యూదా దేశాన్ని ఆసా అనే రాజు పరిపాలిస్తా ఉన్నాడు. ఆ సమయంలో ప్రవక్త దేశ ప్రజలను ఉద్దేశిస్తూ శ్రేష్టమైన మాటలు చెప్తా ఉన్నాడు. మీరు దేవుని పక్షాన ఉంటే ఆయన మీ పక్షాన ఉంటాడు. మీరు దేవుణ్ణి సేవిస్తే, ప్రభువుని వెంబడిస్తే, దేవుని మార్గంలో నడిస్తే దేవుడు మీకు తోడుగా ఉంటాడు. మీరు ఆయన యొద్ద విచారణ చేసి ప్రార్థన చేసిన యెడల ఆయన మీకు ప్రత్యక్షమవుతాడు, మీకు సహాయం చేస్తాడని శ్రేష్టమైన మాటలు చెప్తా ఉన్నాడు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. మనము దేవునిలో ఉండాలి. యేసుక్రీస్తు ప్రభువారు మనలో ఉండాలి. క్రీస్తులో మనం ఉండాలి. ఆయన మార్గంలో మనం నడుచుకోవాలి. మనం ఆ విధంగా చేసినట్లయితే ప్రభు మనతోనే ఉంటాడండి. హల్లెలూయా. చాలా మందికి ప్రశ్న, దేవుడు నాతో ఉన్నాడా? దేవుడు నాతో ఉన్నాడా? నీవు దేవుని మార్గంలో ఉన్నావా? ఇది ఇంకొక ప్రశ్న కదండి. దేవుడు నీతోనూ ఉన్నాడా అంటే నీవు దేవునితోనే ఉన్నావా? ఆయన మార్గంలో ఉన్నావా? ప్రభు మార్గంలో నడుచుకుంటున్నావా? ఆయన చెప్పినట్లు నువ్వు జీవిస్తున్నావా? అలాగైతే దేవుడు నీతోనే ఉన్నాడు. హల్లెలూయా. నీవు ఆయన యొద్ద విచారణ చేస్తున్నావా? ప్రార్థన చేస్తున్నావా? నీకున్న సమస్యలను బట్టి దేవుని దగ్గర మొరపెడుతున్నావా? అలాగైతే దేవుడు నీకు జవాబిస్తాడు. నీ సమస్యలో ఆయన ప్రత్యక్షమవుతాడు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. మరి ఆసా ఒక చక్కటి రాజండి, మంచి వ్యక్తిత్వం కలిగిన వ్యక్తి, యథార్థవంతుడు. తన పితరుడైన దావీదు వలె యథార్థంగా దేవుని సన్నిధిలో జీవించిన వ్యక్తి రాజైన ఆసా. చాలా మంది చెడ్డ రాజులు ఉన్నారు, కానీ ఆసా మాత్రము ఎంతో నీతిగా జీవించినాడని బైబిల్ చెప్తా ఉంది. కూషీలు ఆయన మీదకి యుద్ధానికి వచ్చినప్పుడు ఆయన దేవునికి మొరపెట్టి ప్రార్థన చేసి ఆ యుద్ధంలో జయం పొందినాడు. చాలా కొల్ల సొమ్మును కూడా దోచుకున్నాడు. మరి తన రాజ్యానికి వచ్చి మరి ఎంతో స్థిరమైన జీవితాన్ని జీవిస్తా ఉన్నాడు. అలాంటి సమయంలో మరి దేవుడు ప్రవక్త ద్వారా మాట్లాడుతూ, మీరు దేవుని మార్గంలో నడుచుకోవాలి, ఆయన పక్షం వారై ఉండాలి. ఇంకా మిమ్మల్ని మీరు స్థిరపరచుకోవాలి. మీరు దేవుని యొద్ద విచారణ చేసేవారిగా ఉండాలి. మరి దేశంలో ఉన్న అన్యాచారాలు మీరు తీసేయాలి. మీరు దేవునినే వెంబడించే వ్యక్తులుగా ఉండాలి. పాపాన్ని విడిచిపెట్టాలి. ప్రభు మార్గంలో నడుచుకోవాలి. నిజమైన దేవుణ్ణి మీరు వెంబడించాలి అని ఖచ్చితంగా ప్రవక్త మాట్లాడుతున్నప్పుడు దేశ ప్రజలందరూ కూడా వింటా ఉన్నారు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఈరోజు ఈ వాక్యం వింటున్న నీవు మరి ఏ స్థితిలో ఉన్నావు? ఆసాలాగా యథార్థవంతుడిగా ఉన్నావా? ప్రభు మార్గంలో నడుచుకుంటున్నావా? దేవుని యొద్ద విచారణ చేసే వ్యక్తిగా ఉన్నావా? అయితే నీకు మెండైన దీవెనలు కలుగుతాయి. మరి విజయం వచ్చింది కదా, నేను ఏదో సాధించినాను కదా, ఇంకా దేవుడు ఎందుకులే నాకని నువ్వు దేవుణ్ణి చులకన చేసినట్లయితే నీ స్థితి నుంచి నువ్వు పడిపోయే అవకాశం ఉంది. కాబట్టి ప్రభులో స్థిరంగా నిలబడు, ప్రభు మార్గంలో నడుచుకో, ఆయన పక్షాన నువ్వు ఉండు, ఆయన నీ పక్షాన ఉంటాడు. నీ సమస్యల్లో దేవుని యొద్ద విచారణ చెయ్యి, ఆయన నీకు జవాబు అనుగ్రహిస్తాడు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ వాక్యం వింటున్న ప్రతి వ్యక్తిని దర్శించండి ప్రభా. వారు నీ పక్షం వారై ఉండాలి, నీకు ప్రార్థన చేసే వ్యక్తులుగా ఉండాలి. అయ్యా, మేము మీకు మొరపెడుతుండగా, ప్రార్థన చేస్తుండగా మా ప్రార్థనలకు మీరు జవాబు ఇవ్వండి. మా సమస్యల్లో నుంచి విడిపించండి. మాకున్న పోరాటంలో విజయం అనుగ్రహించమని, మాకు అందరికీ మీరు తోడుగా ఉండమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. Praise the Lord. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చక్కటి కామెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు మాకు ఫోన్ చేసి కూడా మీ ప్రార్థన అవసరతలు తెలియజేయచ్చు. మా ఫోన్ నంబర్ 8801823777. దేవుడు మిమ్మల్ని ప్రేరేపించిన యెడల ఇదే నంబర్కు ఫోన్పే, గూగుల్ పే ద్వారా మీ కానుకలు కూడా పంపించవచ్చు. ప్రతిరోజు ఉదయం 6 గంటలకు, తిరిగి రాత్రి 9 గంటలకు ప్రార్థన సహవాసం ఉంది. లైవ్లో వాక్యాన్ని బోధిస్తా ఉన్నాను. వాట్సాప్ కాల్, ఫోన్ కాన్ఫరెన్స్లో వివరాలకై మీరు నాకు ఫోన్ చేయండి. కింద కనిపిస్తున్న ఈ నంబర్కు మీరు ఫోన్ చేసినట్లయితే మరిన్ని వివరాలు మీరు తెలుసుకోవచ్చు. మా పరిచర్య కోసం మీరు ప్రార్థన చేయండి. మేము కూడా మీకోసం ప్రార్థన చేస్తున్నాము. ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రతిరోజు వచ్చే ఈ యొక్క వాక్యం ద్వారా మీరు దీవింపబడుతున్నారని నేను నమ్ముచున్నాను. మరి నా కోసం మీరు ప్రార్థన చేయండి. God bless you. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.